హాయ్ అండి, welcome to U G academy. నా పేరు ఉమా మహేష్. ఈరోజు ఈనాడు పేపర్లో మెగా డిఎస్సి సర్టిఫికేట్ల పరిశీలన ఇరవై ఒకటి నుంచి అనే వార్త రావడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రజ్యోతిలో రేపు మెగా డిఎస్సి జాబితా, తొలుత సర్టిఫికేట్ల పరిశీలనకు సంబంధించి అభ్యర్థుల లిస్టు, అనంతరం తుది ఎంపిక. ఈ వార్త చూసిన అభ్యర్థులు చాలా గందరగోళం గురవుతున్నారు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. అయితే గవర్నమెంట్ అనేది సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయ దినోత్సవం నాటికి ఉపాధ్యాయులందరూ స్కూల్లో ఉండాలి అనే ఉద్దేశంతో ఈ చర్యల్లో ముందుకెళ్తుందండి. సహజంగా అయితే మనకి మెరిట్ లిస్ట్, ఆ తర్వాత సెలక్షన్ లిస్ట్ అనేది వస్తుంది. ఆ ప్రాసెస్ చేస్తే ఇప్పుడు సెప్టెంబర్ ఐదు నాటికి ఉపాధ్యాయులు స్కూల్లో ఉండే అవకాశం లేదు. దానిలో భాగంగా ఎవరైతే జాబ్ వస్తుందో వాళ్ళకి డైరెక్ట్గా ఫోన్లకి మెసేజ్ వెళ్తాయండి. ఎవరైతే మెసేజ్ వెళ్ళిందో నెట్లో లిస్ట్ పెడతారో వాళ్ళు సర్టిఫికేట్ పరిశీలనకి వెళ్ళాలి. సర్టిఫికేట్ పరిశీలన అయిన తర్వాత అందులో ఎవరైనా డిస్క్వాలిఫై అయితే ఆ తర్వాత ర్యాంకర్స్ని పిలుస్తారు. అలా సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయిన తర్వాత డైరెక్ట్గా సెలక్షన్ లిస్ట్ అనేది పెడతారు. అయితే సార్, ఇందులో ఏమైనా గందరగోళం జరిగే అవకాశం ఉందంటే మ్యాక్సిమం అయితే ఏ ప్రాబ్లం ఉండదు. కాకపోతే మన ర్యాంక్ కానీ మన ర్యాంక్ కానీ మన ముందు ఎంతమంది ఉన్నారని కానీ మనకు తెలియదు. మనం అనేది డైరెక్ట్గా మనము లిస్ట్ చూసుకొని మన అలాగే మరియు మనకు వాట్సాప్కి లేదా ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చూసుకొని మనం డైరెక్ట్గా సర్టిఫికేట్ పరిశీలనకి హాజరవ్వాల్సి ఉంటుంది. సో అందువల్ల అభ్యర్థులందరూ కూడాను మీ యొక్క సర్టిఫికేట్లు రెడీగా ఉంచుకోండి. సెలక్షన్ లిస్ట్, మెరిట్ లిస్ట్ లేకపోయినప్పటికీ ఏ విధమైన ఇబ్బంది లేదు. డైరెక్ట్గా మనకి వన్ ఇస్ట్ వన్ పిలుస్తారండి. సర్టిఫికేట్లో వెరిఫికేషన్ అంటే ఎవరికైతే జాబ్ వస్తుందో వాళ్ళని డైరెక్ట్గా మనకి వెరిఫికేషన్ పిలుస్తారు. ఇంతకుముందు మనకి మెరిట్ లిస్ట్ పెట్టేవాళ్ళు, అందులో మన ర్యాంక్ అన్నీ మనకు తెలుస్తాయి. ఆ తర్వాత సెలక్షన్ లిస్ట్ పెట్టేవాళ్ళు, ఆ సెలక్షన్ లిస్ట్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు సర్టిఫికేట్ పరిశీలన పిలిచేవాళ్ళు. ఇప్పుడు ఏమీ లేకుండా డైరెక్ట్గా మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలుస్తున్నారు. సో అభ్యర్థులందరూ కూడాను మీ యొక్క సర్టిఫికేట్లు దగ్గర ఉంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.